ఆహా అంటే అన్నావు కానీ ఆ ఊహ ఎంత బాగుందో. విక్రమ్ సార్ ప్రణయల జంట సూపర్గా ఉంటుంది. అచ్చు ఒకరి కోసం ఇంకొకరిని ఆర్డర్ ఇచ్చి చేయించినట్టుగా అనుకుంటూ మనిషి ఇంట్లో ఉన్న ఆలోచన మాత్రం ఇంకెక్కడో చేస్తూ ఉంటుంది సుగుణ. సుగుణ ఇలా తన ఊహల్లో విహరిస్తూ ఉండగా రింగ్ అయిన తన ఫోన్ని చేతిలోకి తీసుకొని చూడగానే కనిపించిన నంబర్కి ఒక్కసారిగా తన ప్రమేయం లేకుండానే బాడీ మొత్తం షివర్ అవుతుంది తనకి. ఇప్పుడు ఆ కాల్ లిఫ్ట్ చేయాలా వద్దా అనే సందిగ్ధంలో చేతిలో ఫోన్ అలా పట్టుకుని చూస్తూ ఉండిపోతుంది భయంతో. ఆ ఫోన్ రింగ్ అయ్యి అయ్యి చివరికి ఆగిపోతుంది. అలా 2-3 సార్లు కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేస్తే ఏం వినాల్సి వస్తుందని భయపడుతూ, అలా అని కాల్ లిఫ్ట్ చేయకపోతే పరిణామాలు ఎలా ఉంటాయి అని ఆలోచిస్తూ ఎటూ తేల్చుకోలేక అప్పటికే నిండుకున్న కన్నీళ్లకు స్వేచ్ఛని ఇస్తూ కట్టయి మిస్ కాల్స్గా చూపిస్తున్న నెంబర్నే చూస్తూ అలా బొమ్మలా కూర్చుండిపోతుంది సుగుణ. మరో 10 నిమిషాలకి మళ్ళీ రింగ్ అవుతున్న ఫోన్ సౌండ్కి తేరుకొని చూడగా అదే నెంబర్ నుండి వీడియో కాల్ వస్తుండడం చూసి ఏం చేయాలి ఇప్పుడు, వదిలేలా లేడే అనుకుంటూ ధైర్యం చేసి కాల్ కట్ చేసి పడేస్తుంది సుగుణ. ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా రెస్పాండ్ అవ్వని సుగుణ తలుచుకుంటూ, ఏంటి నా బేబీ నార్మల్ కాల్ లిఫ్ట్ చేయడం లేదు, వీడియో కాల్ చేసినా కట్ చేస్తుంది, నేనంటే భయం పోయిందా లేదా నన్ను అవాయిడ్ చేయాలి అనుకుంటుందా, ఇలా చేస్తే నేను తనని వదిలేస్తాను అని కలలు కంటుందా అనుకుంటూ చేతిలోని ఫోన్ని తన ఎదురుగా ఉన్న టీపాయ్ మీద విసిరేసినట్టే వేసి ఎడమ చేతిలో ఉన్న వైన్ గ్లాస్ని తిప్పుతూ చిన్నగా సిప్ చేస్తూ ఇంకోవైపు కుడి చేతిలోని సిగరెట్ని తాగుతూ రింగులు రింగులుగా పొగల్ని వదులుతూ అప్పటికే తాగింది ఎక్కువ అవడంతో కళ్ళు మూసుకుపోతుండగా నిన్ను ఎలా నా దారికి తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు బేబీ అంటూ మిగిలిన గ్లాసులోని వైన్ని ఖాళీ చేసి అలా సోఫాలో వాలిపోతాడు అతను. కళ్ళు మూసేసి కన్నీటిని వదిలేస్తూ కూర్చుండిపోయిన సుగుణకు మళ్ళీ తన ఫోన్ రింగ్ అయినట్టు వినిపించడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరుస్తుంది. కాల్ చేస్తున్నది ఎవరనేది చూడాలన్నా వణుకు పుడుతుంది వెన్నులో తనకి. ఇప్పుడు కూడా అతని నుండే కాల్ వస్తుందేమో అని టెన్షన్లో అరచేతులతో సహా చెమటలు పట్టడంతో కాల్ లిఫ్ట్ చేయదు. ఆ కాల్ రింగ్ అయ్యి ఆగిపోతుంది. ఆగిపోయిన ఫోన్ని చూసి ఊపిరి పీల్చుకుంటూ ఫోన్ని చేతిలోకి తీసుకోగానే మళ్ళీ రింగ్ అవ్వడంతో ఫోన్ చేస్తున్నది ఎవరనేది కూడా చూడకుండా కాల్ లిఫ్ట్ చేసి, అసలు ఏమనుకుంటున్నావు నా గురించి, ఎందుకు ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు, ఎందుకు నా వీడియో తీసావు, నీకు పుణ్యం ఉంటుంది, ఆ వీడియో డిలీట్ చేసేయి ప్లీజ్, నువ్వు తీసిన వీడియో విషయం మా ఇంట్లో తెలిస్తే పరిస్థితులు వాటితో పాటు మా జీవితాలు కూడా తల్లకిందులవుతాయి, నువ్వు ఇదంతా చేస్తుంది డబ్బు కోసమేకా, ఎంత కావాలో చెప్పు, అప్పు చేసైనా తెచ్చిస్తాను అంటూ తన పాటికి తాను ఏడుస్తూ చెప్పుకుపోతుంది సుగుణ.
సుగుణ బాధని ఆవేదనని ఆమె మాటల్లో వింటున్న ప్రణయకి నోట మాట రావట్లేదు అసలు. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండే సుగుణ ఇవాళ ఇలా చిన్నపిల్లల, అది ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తిని బతిమలాడడం చూస్తుంటే ప్రణయ తట్టుకోలేకపోతుంది. తన ఈ పరిస్థితికి కారణమైన ఆ వ్యక్తి మీద విపరీతమైన కోపం, అసహ్యం వేస్తుంది ప్రణయకి. కానీ ఏం చేయగలదు? అతనెవరు అనేది తెలియకుండా తెలిసిన మరుక్షణం ఇంకే ఆడపిల్లకి సుగుణ లాంటి సిచ్యువేషన్ రాకుండా అతనికి గట్టిగా బుద్ధి చెప్పాలని గట్టిగా తీర్మానించుకుని స్నేహితురాలి మాటలకి మనసు బాధతో మూలుగుతుండగా అప్పటి వరకు సుగుణ మాటలను మౌనంగా వింటున్న ప్రణయ నోరు తెరిచి సుగుణ అని ఎంతో ఆర్తిగా పిలుస్తుంది. అప్పటి వరకు మాట్లాడి ఏడుస్తూ కూర్చున్న సుగుణకి ప్రణయ గొంతు వినిపించడంతో చటుక్కున కళ్ళు తుడుచుకుని చెవి దగ్గర పెట్టుకున్న తన ఫోన్ని ముందుకు తీసుకొచ్చి కన్నీళ్ళని తన భుజానికేసి తుడుచుకుంటూ ఫోన్ స్క్రీన్ ఆన్ చేసి చూస్తుంది. అలా చూసిన సుగుణకి బెస్టీ అని దాని పక్కనే లవ్ సింబల్ కనిపించడంతో మళ్ళొకసారి కళ్ళను తుడుచుకుని చూస్తుంది. తను చూస్తున్నది నిజమేనా కాదా అనుకుంటూ పిలిచినా పలకని సుగుణని ఇంకొకసారి సుగుణ అని ఆందోళనగా పిలుస్తుంది ప్రణయ. కాల్ చేసింది తాను అనుకున్న వ్యక్తి కాదని తన ఫ్రెండ్ ప్రణయ కాల్ చేసిందని అర్థం అవడంతో ప్రణయ అంటూ మరోసారి ఏడ్చేస్తుంది సుగుణ. సుగుణ ఎంత బాధపడుతుందో, తన బాధని బయటపడనివ్వకుండా ఉండడానికి ఎంత ట్రై చేస్తుందో అర్థం చేసుకున్న ప్రణయ సుగుణని ఓదార్చడానికి ఏం చెప్పాలో తెలియక చెప్పినా విని ఆలోచించే సిచ్యువేషన్లో సుగుణ లేకపోవడంతో మౌనంగానే ఉండిపోతుంది. అలా కాసేపటికి తేరుకున్న సుగుణ ఈ టైంలో కాల్ చేశావేంటి ప్రణయ అని అడగగానే, అదే నేను నిన్ను అడగాలనుకుంటున్నాను అని ప్రణయ అనగానే సుగుణకి ఏమీ అర్థం కాక, నన్ను అడగాలని ఫోన్ చేశావా, ఇప్పుడు నువ్వేగా చేశావు, నేనెప్పుడు చేశాను నీకు అని అడుగుతుంది. ఓసి నా తింగర ఫ్రెండు, నువ్వే కదే నాకు ఈవినింగ్ కాల్ చేశావు, ఇప్పుడేమో నేనెప్పుడు చేశాను అంటున్నావు, ఈ మధ్య మతిమరుపు ఏమైనా వచ్చిందా ఏంటి అని సందేహంగా అడుగుతుంది ప్రణయ. ప్రణయ మాటలకి ఆలోచించి, అవును నేనేగా చేశాను తనకి, ఇప్పుడేంటి ఇలా అడుగుతున్నాను అని తల మీద చిన్నగా ముట్టుకొని, అయినా తను ఎక్కడ తగ్గకూడదనుకుంటూ, నేనెప్పుడు చేశాను, నువ్వెప్పుడు చేస్తున్నావు, అంత బిజీగా ఉన్నావా పాప అని నవ్వుతుంది. హలో కొంచెం తగ్గుతావా, పోనీలే ఫ్రెండ్ అని విని ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు అని కావాలని అంటుంది ప్రణయ. ఏంటమ్మా పోనీలే ఫ్రెండ్ అనుకుంటున్నావా అని ఆశ్చర్యంగా అడుగుతుంది సుగుణ. సుగుణ మాటకి హా అవును, అయితే ఇప్పుడేంటంట అని కేర్లెస్గా బదిలిస్తుంది ప్రణయ. అంతే, ఆ మాటకి ఇప్పటి వరకు ఆపిన ఏడుపుని అడిగి మరీ తెచ్చుకొని ఏడుస్తున్నట్టు నటిస్తుంది సుగుణ ఫోన్లో. అంతేలే అమ్మా, కొత్త కొత్త పరిచయాలు అయ్యే కొద్దీ పాత పరిచయాలు ఎక్కడ గుర్తుంటాయిలే తమరికి అని చేతిని అడ్డు పెట్టుకుని నవ్వుతూ అడుగుతుంది ఒక పక్క ఏడుస్తున్నట్టే సుగుణ. అప్పటి వరకు సుగుణని ఆ వ్యక్తి టాపిక్ నుండి డైవర్ట్ చేయాలని కావాలనే తనతో అలా మాట్లాడిన ప్రణయ ఇప్పుడు తననే ఇలా అంటుండేసరికి సుగుణ ఏమంటుంది ఎందుకంటుందో తెలియక బుర్రగొక్కుంటుంది. ప్రణయ మాట్లాడకుండా సైలెంట్గా ఆలోచిస్తుండడంతో, ఏంటి ప్రణయ అంతే కదా, కరెక్ట్గానే చెప్పాను కదా నేను, ఏమనుకుంటున్నావు నేనంటే సుగుణ సుగుణ ఇక్కడ అంటూ లేని కాలాన్ని ఎగరేసుకుంటూ అంటుంది. సుగుణ మాటలకి చిరాకుగా, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? కొత్త పరిచయాలేంటి, పాత వాళ్ళ పరిచయాలు కనిపించకుండా పోవడం ఏంటి అంటూ నుదురుకేసి రుద్దుకుంటూ అడుగుతుంది ప్రణయ. దీనికి ఇంకా అర్థమైనట్లేదు అనుకుంటూ నువ్వు అంతగా చించొద్దులే అని మూత ముడిచి ముందు ముందు నీకే అర్థమవుతుంది. సరే కానీ నేను కాల్ చేసినప్పుడు నువ్వెందుకు లిఫ్ట్ చేయలేదు? హా, అది చెప్పు ముందు. విక్రమ్ సార్ నిన్ను ఎందుకు ఉండమన్నారు అని డౌట్గా అడుగుతుంది సుగుణ. అబ్బా అడిగేసిందిరా బాబు, దీనికి ఇలాంటివి మాత్రం భలే గుర్తుంటాయే. ఇప్పుడు ఏమని చెప్పాలి, ఏం చెప్పినా నమ్మేటట్టు చెప్పాలి అనుకుంటూ ఇంతకీ ఏం చెప్పాలి, ఏం చెప్తే సుగుణ ఈజీగా నమ్మేస్తుందని బాగా ఆలోచించగా ఈలోపు సుగుణ నేను చెప్పడా నిన్ను ఎందుకు పిలిచారో అని చెప్పగానే ప్రణయ సందేహంగానే హా చెప్పు, నన్ను ఎందుకు పిలిచారో విక్రమ్ గారు అని క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి అడుగుతుంది కొంచెం డౌట్గానే. సుగుణ కానీ చూసి కావాలని నన్ను ఆట పట్టించడానికి అడుగుతుందా లేదా తనకి తెలియక తెలుసుకోవాలని అడుగుతుందా అనుకుంటూ సుగుణ చిన్నిగా నవ్వుకుంటూనే, ఏంటంటే నువ్వు నాతో అన్నావే నన్ను పెళ్లి చేసుకోమని విక్రమ్ గారిని అడగడానికి వెళ్తున్నాను అని, అది కానీ అప్పుడే అక్కడికి వచ్చిన విక్రమ్ సార్ విని దాని గురించి అడగడానికి నిన్ను ఉండమన్నారు అంతే కదా, నేను కరెక్ట్గానే చెప్పాను కదా అని సుగుణ చెప్పడం పూర్తి చేయడంతో ప్రణయ నోట మాట పడిపోయినంత పని అవుతుంది. అమ్మో అమ్మో అని ముక్కు చీదుతూ ఇది అన్నీ చూసేసినట్టుంది, కావాలనే నన్ను అడుగుతుంది, డౌట్ లేదు అని మనసులోనే అనుకుంటూ, అరే సుగుణ నువ్వు అక్కడే ఉన్నావా, జరిగింది మొత్తం చూసినట్టు అడుగుతున్నావు కావాలని అని ప్రణయ్ చెప్పగానే, చూసావా నేను చెప్పిందే జరిగింది, నేను ఎంత కరెక్ట్గా కనిపెట్టి చెప్పాను అని గొప్పగా చెప్తుంది సుగుణ. ఏంటిది కనిపెట్టి చెప్పానంటుంది అంటే తను చూడలేదా, చూడకుండానే జరిగింది చెప్పేసిందే, నేనే అనవసరంగా ఒప్పుకున్నట్టు అయింది అని తనని తానే నోట్లోనే తిట్టుకుని, హలో హలో అంత వద్దమ్మా, అక్కడ జరిగింది వేరు, నువ్వు ఊహించి చెప్పింది వేరు, నీకు ఈ మధ్య ఊహలు ఎక్కువ అవుతున్నాయి అనుకుంటా, అవి తగ్గించుకుంటే మంచిది అని చెప్పనైతే చెప్పింది. కానీ అక్కడ జరిగింది ఏమని చెప్పాలి అనుకుంటూ ఇంతలో సుగుణ ప్రాబ్లమే గుర్తుకు రావడంతో, నువ్వు చెప్పింది ఏది అక్కడ జరగలేదు, అయినా ఆయన అలాంటివన్నీ పట్టించుకుంటారు అనుకుంటున్నావా? నెవర్. నన్ను పిలిచింది ఎందుకంటే మాల్లో ఏదైతే జరిగిందో అందులో నేను ప్రదర్శించిన ధైర్యాన్ని మెచ్చుకోవడానికి ఆగమని చెప్పారు. నేను ఆగాను, ఆయన మెచ్చుకున్నారు, తర్వాత నేను వచ్చేసాను, అంతే, ఇది జరిగింది అక్కడ. నువ్వే ఈ మధ్య కథలు కాకరకాయలు అని అదేదో అన్నావే, ఏంటబ్బా అది? సమయానికి ఏది గుర్తుండి చావదు అని ఆలోచించి గుర్తుకు రావడంతో అదే ప్రతిలిపి కథల యాప్, దాంట్లో రొమాంటిక్ కథలన్నీ చదివి నువ్వు కూడా అలాగే ఆలోచిస్తున్నావు. కథలు వేరు వాస్తవాలు వేరు సుగుణ. కథలు ఎలా అయినా ఊహించి రాయొచ్చు, కానీ జీవితాన్ని ఊహించుకున్నట్టు మలుచుకోలేము, ఇదే వాస్తవం అని గబగబా చెప్పేసి ఊపిరి పీల్చుకుంటుంది ప్రణయ. అమ్మా తల్లి, బుద్ధి తక్కువ అయ్యి ఏదో వాగాను, ఇక వదిలేయని ఫోన్ని బుగ్గకి షోల్డర్కి మధ్యలో పెట్టుకుని రెండు చేతులతో అన్నం పెట్టేస్తుంది సుగుణ.
సుగుణ మాటలను బట్టి తన కదలికలు ఊహించుకున్న ప్రణయ గట్టిగా నవ్వేసి, అలారా దారికి, నన్నే ఆడుకోవాలని చూస్తావా, ఎలా ఉంది ప్రణయ ప్లాన్ అని పాత సినిమాలో లేడీ విలన్లా ఒక నవ్వు నవ్వుతుంది. ప్రణయ నవ్వులో జతకలుపుతుంది సుగుణ కూడా. ఇలా వారి వారి ఆలోచనల నుండి మనసుని మళ్లించుకుని నవ్వుల జల్లులు తెగ తడిసిపోతున్నారు ఇద్దరు. ప్రణయ ఎప్పుడైతే విలన్లా నవ్వుతుందో అదే సమయానికి కప్పులో కాఫీ ఇంకో ప్లేట్లో పకోడీలు పెట్టుకుని వస్తున్న సుధాగారు ప్రణయ నవ్వుకు దడుచుకుని డోర్ దగ్గరే ఆగిపోయి జరుగుతున్నది అంతా చూస్తూ ఉంటారు సైలెంట్గా. ప్రణయ నవ్వుతూనే అనుకోకుండా డోర్ వైపు చూడడంతో తల్లి చేతిలో ఉన్న వాటిని చూసి కళ్ళు జిగేల్మని మెరుస్తాయి. కాల్లో ఉన్న సుగుణతో నువ్వు ఒక నిమిషం ఉండవే అని చెప్పి, అమ్మా ఏంటి అక్కడే ఆగిపోయావు, లోపలికి రా అని పిలవడంతో సుధాగారు లోపలికి వస్తారు ప్రణయనే చూస్తూ. వచ్చిన ఆవిడ సర్వింగ్ ట్రేని బెడ్పై పెట్టి, ఏంటి ప్రణయ ఎవరితో మాట్లాడుతున్నావు, అయినా అలా నవ్వుతున్నావేంటే, అచ్చం పాతాళ భైరవి సినిమాలో మాంత్రికుడిలా అనేసి చేతిని అడ్డు పెట్టుకొని చిన్నగా నవ్వుతారు, ఎక్కడ కూతురు అలుగుతుందో అని. తల్లి చివరి మాటను సరిగా వినని ప్రణయ ఇందాకటి నవ్వుని కంటిన్యూ చేస్తూ సుగుణతో మాట్లాడుతున్నా అమ్మా అని చెప్తుంది. హో ఏది ఇటివ్వు ఫోన్, నేను మాట్లాడతాను సుగుణతో అని చేతిని చాపుతారు ఫోన్ తనకి ఇమ్మన్నట్టు. కాల్లో ఇదంతా వింటున్న సుగుణకి ఒక్కటే నవ్వు. ఇదో సుగుణ, అమ్మ మాట్లాడుతుంది అంట నీతో అని సుగుణకు చెప్పి ఫోన్ సుధాకర్కి ఇస్తుంది ప్రణయ. ముందుగా సుగుణనే, ఎలా ఉన్నారంటీ, మీ హెల్త్ ఎలా ఉంది, ప్రణయ ఏ ఇబ్బంది పెట్టడం లేదుగా మిమ్మల్ని, పెడుతుంటే నాకు చెప్పండి, నేను కంట్రోల్లో పెడతాను తనని అని వరుసగా మాట్లాడేస్తుంది. సుధాకర్కి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా వాగుడుకాయల సుగుణ. ప్రణయ్కి ఏమాత్రం తీసిపోని సుగుణ మాటలను వింటుంటే గంతకు తగ్గ బొంత అంటే ఏంటో అనుకున్నా, ఇప్పుడు మీ ఇద్దరిని చూస్తుంటే నిజమే అనిపిస్తుంది అని మనసులో అనుకుని సుగుణ అడిగిన ప్రశ్నలకు సమాధానంగా, నేను బాగున్నాను తల్లి, ఆరోగ్యం కూడా బాగానే ఉంది, ఇక ఇబ్బంది అంటావా, ఉన్నా లేకున్నా తప్పదుగా నాకు, నీకు తెలిసిందేగా, నాకు నా ప్రణయ తప్ప ఈ లోకంలో ఎవరు ఎక్కువ కారని, తన కోసమైనా నేను ఉండాలి, తను సంతోషంగా ఉంటే చూడాలి, తర్వాత నేను ఏమైపోయినా నాకు అవసరం లేదు అంటూ వస్తున్న బాధని పట్టుబొగ్గిన నొక్కిపెట్టి, నా సంగతి సరే, నువ్వెలా ఉన్నావు, మీ తల్లిదండ్రులు ఎలా ఉన్నారు, పెళ్లి సంబంధాలు ఏమైనా చూస్తున్నారా నీకు అని అడుగుతారు సుధాగారు సుగుణని. అందరూ బాగున్నామంటీ, ఇంకా మీరు అడిగిన పెళ్లి గురించి కూడా ప్రయత్నాలు సాగిస్తున్నారు మా వాళ్ళు, వద్దంటే వినడం లేదు అసలు, నేనేదో ముసలమ్మని అయిపోయినట్టు, నన్నెవరో చేసుకోవడానికి రానట్టు ఇప్పటి నుండే అల్లుడు వేటని ఆరంభించేశారు వాళ్ళు అంటూ ఈసారి నిజంగానే ముక్కు చిదుతుంది సుగుణ. సుగుణ మాటలకు నవ్వుతూ, అలా అంటావేంటి తల్లి, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి, అప్పుడే దానికి అందం ఆనందం కూడా. వాళ్ళ మాటని కూడా ఎందుకు కాదనాలి, వాళ్ళు చూసిన సంబంధం నీకు ఓకే అనుకున్నాకే మిగతావి చూడండి, నిన్ను కాదని వాళ్ళేమీ చేయరుగా, ఇక ఎక్కువ ఆలోచించకుండా హ్యాపీగా ఉండు సరేనా. అవును అడగడం మర్చిపోయాను, ఈ మధ్య రావడమే లేదు ఇంటికి, వీలు చూసుకుని ఒకసారి వచ్చిపో తల్లి అని ఎంతో ప్రేమతో చెప్తారు సుధాగారు. సుధాగారు తన మీద చూపిస్తున్న ప్రేమతో కూడిన అభిమానానికి సంతోషపడిపోతూ, తప్పకుండా వస్తానా ఆంటీ, మీరు జాగ్రత్త, హెల్త్ని నెగ్లెక్ట్ చేయకండి ప్లీజ్ అని చెప్తుంది సుగుణ. అలాగే తల్లి, ఉంటాను, ఇక మీరు మాట్లాడుకోండి అని ఫోన్ని ప్రణయ్కి ఇవ్వడానికి అటు తిరిగిన సుధాగారికి కాఫీ కప్పుని ఖాళీ చేసి ఎంచక్కా కాళ్ళని బెడ్ మీద నుండి కిందకి వేలాడేసి ఊపుతూ ఏదో కూనిరాగం ఆలపిస్తూ బకోడిని తన పళ్ళ కింద వేసి పరపరా నములుతున్న ప్రణయ దర్శనమిస్తుంది. ప్రణయ వాలకం చూసిన సుధాగారు ఫోన్ ప్రణయ్కిస్తూ తల మీద చిన్నగా అమ్ముడుతారు, చిన్నగా తినవే అంటూ. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన padala podarillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.